కాళేశ్వరం దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ అనంతరం లక్ష్మీ బ్యారేజ్, చిన్న కాళేశ్వరం, ఎర్రమందిరం చెరువు తదితర ప్రాంతాలను పరిశీలించారు.
శతమానం భవతి సదా
అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం. ఏకైక బిల్వపత్రేణ కోటి యజ్ఞఫలం లభే మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. నానావిధ పరిమళ పత్రపుష్పాక్షతాం సమర్పయామి. క్షమా నమస్కారాన్ సమర్పయామి. హిరణ్యపాత్రం
పత్రం
నీరాజానంద శుద్ధాయ సమర్పయామి. తత్పురుషాయ విద్మహే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఆప్యాయ సుతమాచ విశ్వతస్స పృష్ట్యో శతంగతే క్షీరేణ స్నపయామి.
అయ్యా, మీరు ముక్తేశ్వర స్వామి వారికి వెలసి ఎవరైతే దర్శనం చేసుకున్నారో వాళ్ళందరూ కైలాసం తీసుకుంటున్నారు. నా ప్రణీతాన్ని వచ్చేలా లేకపోయి నాకు ఇష్టమని చల్లారిపోయింది. నా దిక్పాలకత్వాన్ని కాపాడాల్సిందిగా ఆ విషయం ప్రార్థించారు. ఆ మొరాలగించి ఈశ్వరుడికి వరమిచ్చారన్నమాట. కలియ ప్రారంభంలో కాళేశ్వర క్షేత్రంలో నేను ముక్తేశ్వర స్వామి వారికి వెలుస్తున్నాను. నా లింగ పక్కన మీ యొక్క పేరు లింగ ప్రతిష్టాపన చేయండి. ఎవరైతే మిమ్మల్ని పూజించి తర్వాత నన్ను పూజిస్తారో వాళ్ళకే మోక్షం ఇస్తా. అలా కాదని ఈశ్వరుని బ్రహ్మచేత మొదటగా ముక్తీశ్వర స్వామిని పూజించి తర్వాత కాళేశ్వర స్వామిని పూజిస్తారో వాళ్ళందరూ కూడా మీ యొక్క దర్శనానికి యమపట్టణానికి వస్తారని వరమిచ్చారనమాట. ఆ వరప్రభావం చేత ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి వారిగా ఒకటే ప్రాణవాటి పైన రెండు శివలింగాలుగా వెలిసారనమాట. ఎక్కడైనా ఒక లింగం మాత్రం ఉంటుందండి, ఒక ఈ క్షేత్రం మాత్రమే గర్భాలయంలో రెండు లింగాలు ఉంటాయన్నమాట.
మళ్ళీ ఇక్కడ ప్రపంచంలో ఇక్కడ
అవునండి, ఇక్కడ మాత్రం ప్రపంచంలో అక్కడికి మొదటి కాళేశ్వరం పూజించాక తర్వాత ముక్తీశ్వర స్వామి పూజించాలి. ముక్తీశ్వర స్వామి వారికి రెండు నమస్కారాలు అనమాట. వీటిలో మనం అభిషేకం చేసిన నీళ్ళన్నీ కూడా త్రివేణి సంగంలోకి వెళ్తాయి కదా. గోదావరి, ప్రాణహిత, మధ్యగుప్త సరస్వతి అంతర్వాహినిగా ప్రవేశిస్తుంది. ఈ మూడే కలయికే త్రివేణి సంగమం. ఈశ్వర సద్యోజాతర పంచముఖుడు, ఊర్ధ్వముఖము, నాలుగు వైపులా నాలుగు ముఖాలు. గర్భాలయానికి నాలుగు ద్వారాలు ఉన్న క్షేత్రం కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం, నేపాల్ పశ్చిమ అనుగ్రహ సిద్ధిరస్తు.